తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మన టాపిక్ మనిషిని పాడు చేసేవి మూడు, కానీ బాగు చేసేది మాత్రం ఒక్కటేనా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించేద్దాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, లోకులు మాట్లాడుతూ ఉంటారు, మనిషి పాడవటానికి సవలక్ష మార్గాలుంటాయి, కానీ బాగు చేసుకు బాగుపడటానికి మాత్రము ఒక్క మార్గమే అంటారు. అంటే చెడిపోవటానికి సవలక్ష మార్గాలు ఎన్నుకున్నాడు మనిషి, కానీ ఆ మనిషిని బాగు చేసే ఒక్క మార్గాన్ని మాత్రం కనుగొనలేక ఈరోజు చతికిలు పడినట్లుగా మనిషి మనుగడ మనకు కనబడుతుంది. సో ఈ ఈ మాటలను బట్టి సోదరుడా సహోదరి, ఈ మూడు మాటలు నీ జీవితాన్ని మన జీవితాన్ని పాడు చేసేటట్టు ఈ క్రియలుగానే ఉంటే ఇందు నిమిత్తమే నా జీవితం ఒకవేళ పాడవుతున్నదేమో అని అనిపిస్తే, ఈ మాటలు వినిన తర్వాత ఎందుకు నీ జీవితాన్ని సరిదిద్దుకోకూడదు అనే ప్రేమతో నేను నీకు నిన్ను ఆలోచింపచేస్తున్నా. ఒకవేళ నువ్వు చేస్తున్న పని కరెక్ట్గా నువ్వు చక్కటి ఫలితాలు ఇస్తున్నదనుకోండి, బాగుగా ఉన్నావనుకో, చెడిపోయే సంఘటనలు జీవితంలో రాయకుండా చాలా జాగ్రత్తగా నీ జీవితం కొనసాగించుకుంటే ఎంతో బాగుంటుంది అని నిన్ను కూడా ప్రోత్సాహపరచుకు పరుస్తున్నా. అందుకే ఈ కొద్ది మాటలు మనం ఆలోచించుకుంటానికి ప్రయత్నించేద్దాం. చూడండి, కీర్తన గ్రంథము మొదటి కీర్తన. ముందు మనిషిని పాడు చేసే మూడేంటో ముందు గమనించటానికి చూద్దాం. తదుపరి మనుషులు బాగు చేసే ఒక్కటేంటో మనం ఆలోచించడానికి కూడా ప్రయత్నించేద్దాం. చూడండి, కీర్తన గ్రంథం మొదటి కీర్తన మొదటి వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. ఇక్కడ మూడు సంఘటనలు, మూడు స్థలాల్లో మనిషి నిలవకూడదు, నడవకూడదు, కూర్చుండకూడదు అని దేవుడు తన పిల్లలైన వారితో ముందుగానే హెచ్చరిస్తూ తెలియపరిచినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. ఎందుకంటే అక్కడ నడవటం కారణంగా, కూర్చుంటం కారణంగా, నిలబడటం కారణంగా తన పిల్లలైనటువంటి వారికి ఆ నిలిచిన స్థలాన్ని బట్టి, ఆ నడుస్తున్నటువంటి మార్గాన్ని బట్టి, ఆ కూర్చుండ ప్రదేశాన్ని బట్టి తన పిల్లలకు ఏదైనా ప్రమాదం వాటిల్లే పరిస్థితి ఉన్నది కనుక అక్కడ నిలవద్దు, నడవద్దు, కూర్చుండొద్దు అని దేవుడు ముందే మనకి తెలియపరుస్తున్నాడు.
ఏంటా నిలవద్దు నడవద్దు అన్న స్థలాల్లో ఏముంటుంది అక్కడ అని అంటే, నడిచే దుష్టుల ఆలోచన చొప్పున దుష్టుడు ఆలోచన చెప్పేటటువంటి నడక ఒకటి ఉంది, అక్కడ నడవద్దు, అది నడవద్దు. పాపుల మార్గం ఉంది, ఆ మార్గంలో నిలవద్దు. అపహాసకులు కూర్చుండే చోటు ఉంది, అక్కడకు కూర్చుండవద్దు. ఇవి మూడు కూడా నీ ఒక క్రైస్తవుని జీవితంలో ఉండకూడదు అని దేవుడు తన పిల్లలతో జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ మాటలన్నీ కూడా ఒక రకంగా మనం తీసుకుంటే ఆనాటి కాలపు పితరులైనటువంటి బిడ్డలతో చెప్పబడిన మాటలే. ఈ రోజున అవి కూడా మన జీవితానికి అప్లై చేసుకుని మనము కూడా ఇటువంటి చెడు కార్యక్రమాల్లో నడవకుండా నిలవకుండా ఉంటే ఎంత బాగుంటుంది, అది ఎంత ధన్యకరంగా ఉండే జీవితం ఉంటుంది అనే జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, దుష్టుల ఆలోచన చొప్పున ఎవరైనా నడిచారా? పాపుల మార్గాన్ని ఎవరైనా నిలిచారా? అలా నిలిచుంటే ఒకవేళ వారి యొక్క భక్తి భావ జీవితాలు ఏమైపోయినవి, వారి నుండి మనం ఏం గ్రహించాలి అని ఒకరిద్దరిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రయత్నించాం. చూడండి, మన ఆది తల్లిదండ్రులు మనకు బాగా తెలుసు. ఏమండి, ఆదాం గారు అవమ్మ గారు ఎప్పుడైతే వినకూడని మాట విన్నారో, రాకూడని వాడు తోటలోనికి వచ్చాడో, ఏమండి, అప్పుడు వెంటనే ఒక ఆలోచన చెప్పాడు. ఆలోచన ప్రకారం దేవుడు చెప్పిన మాటకు త్రిలోత కలిచి ఆ దుష్టుడు చెప్పిన ఆలోచన మేరకు వెళ్ళిపోయి ఆ పండు కోసుకొని తిని తన భర్తకు కూడా ఇచ్చినటువంటి ఆ అమ్మగారి గురించి మనకు బాగా తెలుసు. ఏమండి, ఏం జరిగింది? ఆలోచన ఎవరిది? దుష్టునిది. నడిచింది ఎవరు? అవమ్మగారు. చివరికి నష్టాన్ని కొని తెచ్చుకున్నది ఎవరో తెలుసా? తద్వారా దేవుని ఆజ్ఞను మీరుతున్నారన్నది గ్రహింపేనుందా? లేదు. కనుక తద్వారా దుష్టుని ఆలోచన ద్వారా ప్రవర్తించటం చేయటం కారణంగా ఆజ్ఞ అతిక్రమించారు, పాపం చేసి పాపం పరిపక్వమై వారు కఠినంగా శిక్షించబడి తోటలో నుండి వారిని దేవుడు గింటివేసినట్లుగా మనకు బాగా తెలుసు. అంటే దుష్ట నడవడి మంచి నడవడిని చెరిపేసిందా లేదా? దుష్టుని ఆలోచన చక్కగా నీతిగా దేవునితో చక్కటి సహవాసం కలిగినటువంటి ఆ ఆ స్నేహభావాన్ని, ఆ ఆత్మీయ అనుబంధాన్ని తెంపేసిందా లేదా? ప్రియమైన సోదరుడా, దుష్టుని ఆలోచన నీ జీవితానికి ఉన్నదానిని ఓడగొట్టేటటువంటి ఆలోచనే తప్ప ఉన్నదానిని మెరుగుపరిచి నీ జీవితాన్ని సక్రమైన మార్గంలో నడిపించే ఆలోచన దుష్టునిది కాదు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. కనుక అందుకే దేవుడు అంటున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నీవు నడవద్దు. ఆదిలో అలా నడవబట్టే వారి జీవితం అంత ప్రమాదాన్ని తెచ్చుకుని దేవుని సహవాసాన్ని కట్టయిపోయి దేవుని కోపానికి గురై శిక్ష తెచ్చుకున్నారు. ఆయన కుమారుడైనటువంటి ఆదాం గారి కుమారుడైనటువంటి కయ్యూను సంగతి అది. దుష్టుని సంబంధి అయి హెబ్రీ పత్రిక మనం చదువుతాం, తన తమ్ముని చంపేశాడట. ప్రియమైన వారులారా, ఎందుకు చంపుతున్నావా అంటే దుష్ట సంబంధన, దుష్టుడికి నేను సంబంధించాను కనుక దుష్టుడు చేసే పని దుష్ట దుష్టుడు అనే దాంట్లోనూ దుష్టత్వం ఉన్నది కదా, అందుకే నా తమ్ముని చంపేశాను అని అంటున్నాడు. ఏం సంపాదించావు నాయనా? దుష్టుని ఆలోచన ప్రకారం వెళ్ళి నీ సొంత తమ్ముని చంపినందుకు నువ్వేం సంపాదించావు అని అంటే దేశ దిమ్మరత్వాన్ని, శాపాన్ని కొని తెచ్చుకున్నాను. ఏమండి, ఏదైనా నేను వ్యవసాయం చేస్తే సారం ఇవ్వనటువంటి స్థితిని శిక్షగా నేను తెచ్చుకున్నాను అంటున్నాడు. అంటే దాని అర్థము ప్రియమైన వాళ్ళరా, అందుకే దుష్టుని ఆలోచన చొప్పున మనం నడవకూడదు. మూడో మాట ఏమండి ఇస్సా మరి యూదా గారు ఏంటండి అని అడిగితే, నాకు దుష్టుడు ఒక ఆలోచన పుట్టించాడండి, ఆలోచన నెరవేర్చడానికి అన్ని ప్రయత్నాలు చేశాను, ఆలోచించ చేసినటువంటి వాడు నాలోనికి వచ్చాడు, అందుకే నేను క్రీస్తు ప్రభు ముప్పది వెండి నాణ్యాలకి అమ్మేశాను. చివరాఖరికి ఆ నీతిమంతుని శిక్ష పడుట చూచి ఆ బాధను తట్టుకొనలేక పరుగు పరుగును వెళ్ళి చెట్టుకు ఉర్రు వేసుకుని చనిపోయాడు అని మత్తయి సువార్త ఇరవై అధ్యాయం మనం చూస్తూ ఉంటాం. అంటే దుష్ట ఆలోచన తన ప్రాణాన్ని తీసింది. దుష్ట ఆలోచన వేరే వ్యక్తి యొక్క ప్రాణాన్ని తీయటానికి ఉపయోగం మరి ప్రేరేపణ ఇచ్చింది. దుష్టుని ఆలోచన తనకున్న సౌఖ్యం నుండి గెంటి వేయించుకునేటువంటి ప్రమాదాన్ని తెచ్చుకుంది. నోవహు కాలం నాటి ప్రజలు కూడా వారు మార్గాలు చెరిపి వేసుకున్నారు, వారి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి దేవుడి జలప్రలయంతో వాళ్ళని ముంచేశాడు. ఈ రోజులకు అనేక మంది వారు నడుస్తున్నటువంటి మార్గాలు వారికి అనుకూలంగానే ఉంటున్నాయి, సరిగానే ఉంటున్నాయి. వారు నడుస్తున్న మార్గాలు వారికి యథార్థతగానే కనబడుతూ ఉన్నాయి. వారు నడుస్తున్నటువంటి మార్గాలు వారికి న్యాయముగానే కనబడుతున్నాయి. చివరికి వారు అనుకున్నది మరణానికి దారితీస్తుంది. సోదరుడా, నీకు అనుకూలంగా, నీకు యథార్థతగా న్యాయముగా ఉంటే సరిపోదు. దేవుని చిత్తానికి అనుకూలంగా ఉందా లేదని మనం చూడాలి. కనుక దుష్టుని ఆలోచన నడిస్తే ఇంత ప్రమాదం ఉంది కనుక దేవుని అంటున్న దుష్టు ఆలోచన చొప్పున నడవద్దు. అది పాపపు మార్గము, అపహాసంతో కూడినట్టు, ఏళనతో కూడినట్టు పదాలు ఉపయోగించేటటువంటి స్థితి అది వద్దు. అవి నీ జీవితాన్ని ఇట మరి నాశనంకి తీసుకుని వెళ్ళిపోతాయి కనుక అవి వద్దు అని దేవుడు చెప్తున్నాడు. సోదరుడా, సోదరి, ఈరోజున నీ జీవితాన్ని పాడు చేసేటటువంటి దుష్ట ఆలోచన, నువ్వు పాపపు మార్గం నిలిచున్నావా లేక అపహాసపు సంబంధమైనటువంటి మాటలతో మరి పోకిరీ చేష్టలు అంటారు కదా, అల్లరితో కూడిన ఆటపాటలు అటువైపు ఉన్నదా పరిస్థితి? ఒకసారి ఆలోచించి.
కనుక అందుకే దేవుడు వద్దు అన్నాడు. సో వీటిని విడిచిపెట్టి మరి బాగుపడేది ఫలించేటటువంటి మార్గం ఏదండి అని అడిగితే దానిని కూడా కింద భాగంలో మనం చూడటానికి ఇష్టపడతాం. ఏమండి, మూడు మార్గాలు ఒకటిగా చేసి నలుగురు వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు మీకు జ్ఞాపకం చేశారు. ఏమండి, ఆ దుష్ట ఆలోచన బట్టి అంత ప్రమాదం తెచ్చుకున్నారు. ఆ జరిగిపోయిన సంఘటన బట్టి మీరు నేను బుద్ధి తెచ్చుకొని మరి ఏం చేయాలంటే అట్టి క్రియలు మన జీవితంలో జరగకుండా ఉండటానికి జాగ్రత్త పడి మనలను మనము దుష్ట సంబంధ క్రియలకు వెళ్లకుండా ఆ దేవుడు చెప్పినటువంటి మరొక విధానం ఉన్నటువంటి ఆ ఒక్కటైనా మనం బాగు చేసేటువంటి కార్యక్రమంలోకి వెళ్ళటానికి ఎంతైనా మంచిది. అలా ప్రయత్నం చేస్తూ ముందుకు సాగితే ఆత్మ తోడ్పాటు మనకి తప్పనిసరిగా ఉంటుంది. చూడండి రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రముందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువను ఎవరిని నాటబడిందై ఆకువడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతా కూడా సఫలమగును. ఈ రోజున మనిషి చేసేదంతా కూడా సఫలం కాకపోవటానికి, ఈ రోజున తను చేస్తున్నదంతా కూడా ఫలములుగా మరి ఫలించకపోవటానికి కారణం ఏంటబ్బా అని అడిగితే ఏమండి, ఆ వ్యక్తి యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించటలేదు సరికదా, ఆ వ్యక్తి దుష్టుల ఆలోచన పాపపు మార్గాల్లో ఉంటున్నాడేమో అనే సంగతి ఈ రోజున మనం గమనించుకోవాలి. నువ్వు ధర్మశాస్త్రాన్ని కరెక్ట్గా ధ్యానిస్తున్నట్లయితే దాన్ని ధర్మశాస్త్రాన్ని ఆనందింపచేస్తుంది. ధర్మశాస్త్రం నిన్ను ఏం చేస్తుందంటే ధన్యుడిగా చేస్తుంది. అది ఎలా ధన్యుడవుతావు అంటే నువ్వు చేసేదంతా కూడా సఫలపరచబడతాడు. నువ్వు చేసే పని దేవుని చిత్తాన్ని దేవుని ఆజ్ఞను అనుసరిస్తున్నావు గనుక నీవు చేసే పని దేవుడు ఫలింప చేయడానికి ఇష్టపడతాడు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో ఈ మాటను చెప్పుకుంటూ ఆ ధర్మశాస్త్రాన్ని దేవుని చిత్తాన్ని అనుసరించేటటువంటి వారు ఎక్కడున్నారు అని ఒక చెట్టుతో పోల్చినట్లుగా మాట్లాడుతూ నీటి కాలువలు ఎవరైనా నాటాడట. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆ నీటి కాలువలు ఎవరైనా ఆ నీరుని పీల్చుకుంటూ ఆ నాటిన ఆయన కొరకు ఏం చేయాలంటే తగిన కాలమందు ఫలమిచ్చేటటువంటి వ్యక్తిగా మనం ఎదగాలి, ఫలించాలి. అంటే ఆ యొక్క నాటిన ఆయన ఫలముల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడనే సంగతిని మర్చిపోకూడదు. ఒకరు ఫలములు కానీ ఫలించలేదనుకోండి, ఒకరోజు ఎండిపో అన్నాడు యేసు ప్రభుల వారు అంజూరపు చెట్టుని. ఏమండి, కనుక ఒకసారి మనం ఆలోచించుదాం. ఇశ్రాయేలీయులు ఇటు అంజూరపు మరి ద్రాక్ష తోటగా పోల్చి ఇదిగో కారు ద్రాక్షలు కాశారు, మీరే న్యాయం చెప్పండి అని అడుగుతాడు యెషయా గ్రంథం ఐదవ అధ్యాయంలో. అలా కూడా కాదు. అలా ఎందుకయ్యారు అని అంటే దేవుని ధర్మశాస్త్రం హృదయాలలో లేకుండా పోయింది. ధర్మశాస్త్రం లేదు కనుక దుష్ట సంబంధమైన ఆలోచనతో దేవునికి వ్యతిరేకమైన స్వభావంతో ఉన్నారు కనుక వారు పండినటువంటి వారిని ఆ యొక్క కారు ద్రాక్షలు కాశారు.
ఇక్కడ కూడా మనం చెప్తూ నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, మనం చేసే సఫలం కావాలి అంటే ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి, దేవుని చిత్తానుసారంగా మనం నడవటానికి ప్రయత్నం చేయాలి. చాలామంది ఏ పని చేసినా ఫలించాలి, వృద్ధులకు రావాలి, ఎన్నో కలలుగంటూ ఆశతో కోరికతో ఎన్నో రకాల పనులు ప్రారంభిస్తూ ఉంటారు. మంచిదే. కానీ అనేక మంది పనులు ప్రారంభంలోనే మస్ అయిపోతున్నట్లుగా ఎంతోమంది మనం చూస్తూ ఉంటున్నాం. అంటే కారణం, కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆగిపోతూ మనం చూస్తూ ఉంటున్నాం. కారణం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించేటటువంటి విధానములో మన జీవితము క్రమం తప్పితే మనం ఆ ప్రభావం మనం చేసే క్రియల మీద పడి ఫలితాలు చేదుగా ఉంటాయనే సంగతిని ఇక్కడ మనం గ్రహించాలి. తద్వారా ఆ వ్యక్తి ఎటువైపు ఉన్నాడని పైన ఉన్నటువంటి దుష్ట సంబంధమైన క్రియలతో అనుబంధం ఉందేమో అనే సంగతిని గ్రహించుకుంటూ ముందు నడవాలి. ఇలా చేసిన పనితో సఫలపరుస్తూ దీవించబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనే దైవ గ్రంథాన్ని పరిశీలిస్తే ఎందుకు లేరు, చక్కగా ఉన్నారు. చూడండి ప్రియమైన దేవుని పిల్లలరా, ఆ దేవుని యొక్క మాటలు కానీ మనం విన్నట్లయితే, ఆలోచిస్తే, ఒక యోసేపు గారిని మనం తీసుకున్నా ఆయన గురించి చెప్పబడుతున్న మాట ఏంటంటే, యోసేపు గారి పేరులోను ఫలించేడి కొమ్మ అంటారు. ఏమండి, మరి ఆది కాండం ముప్పై ఏడు అధ్యాయం ముప్పై తొమ్మిది అధ్యాయం చూస్తే ఆ పోతీఫారు ఇంట్లో ఉన్నప్పుడు అతను చేసేదంతా కూడా దేవుడు సఫలపరిచాడట, వర్ధిల్ల చేసాడట. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? ఎందుకు ఆయన పనిని వర్ధిల్ల చేశాడో తెలుసా? అంటే దుష్ట సంబంధమైన ఆలోచన తన జీవితంలో లేవు, పాపపు క్రియలు తన జీవితంలో లేవు, ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని యథార్థ తన జీవితంలో కొనసాగించుకుంటున్నాడు. తద్వారా ఏ పాపం అంటలేదు గనుక తనని, ఏ పాపములో పాపం చేయటానికి అవకాశం తనను వాటిల్లినా దగ్గరకు వచ్చినా వాటిని చేయటానికి ఇష్టపడలేదు గనుక, తద్వారా ఎంత శ్రమ వచ్చినా సహించాడు గనుక యోసేపు ఫలించేడు కొమ్మగా ఏం చేసి తెలుసా? అభివృద్ధి చెంది ఒకరోజు ఐగుప్తు దేశానికి ప్రధాని అయ్యాడు కదా. ప్రేమైన సోదరుడా, ఆలోచించేయండి. అంటే ఫలించటానికి ఒకటే మార్గం ఏంటి తెలుసా? దేవుని ధర్మశాస్త్ర ప్రకారం నీతి న్యాయములు అనుసరించి నడిస్తే నువ్వే పని చేసినా ఫలించడానికి దేవుడు ఇష్టపడతాడు. చూడండి, ఆది కాండం ఇరవై ఆరు అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే అబ్రహాం కుమారుడైన ఇస్సాకు గారికి మనకు కనబడతారు. ఆయన కూడా తను చేసే పని అంతా కూడా ఆయన వ్యవసాయం చేశాడంట. ఆ వ్యవసాయం చేసినప్పుడు తనకు పంట నూరంతల పంట వచ్చిందంట. ఆయన అభివృద్ధి క్రమము క్రమముగా అభివృద్ధి చెందాడట. ఆది కాండం ఇరవై ఆరు పన్నెండు పదమూడు వచనాల్లో మనకు కనబడుతుంది. సో కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకటే మన జీవితానికి కావాలి, ఒకటి మనం ఆలోచించాలి. దావీదు గారిని మీరు తీసుకున్న తన జీవితంలో అంతకంతకు వర్ధిల్లాడని చెప్పబడుతుంది. హృదయానుసారుడిగా మార్చబడ్డాడు. సౌలైతే దుష్ట సంబంధి అంతకంతకు నీరసించిపోయాడని మనం చూస్తాం రెండో సమూయేలు మూడో అధ్యాయంలో.
దావీదు గారు అంతకంతకు వర్ధిల్లాడని రెండో సమూయేలు ఐదో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తూ ఉంటాం. కనుక నా ప్రియమైన సోదరులారా, మీరు గమనించాలని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నాను. సమయాన్ని బట్టి మీరు ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళరా, చూడండి, ఒక రోజున యేసు ప్రభుల వారు మరి ఆయన పరిచర్య సందర్భంలో ఆ గ్రామం ఎప్పుడు వెళ్ళినా ఒకరింటికి వెళ్తూ సహజంగా వెళ్తూ ఉంటారు. ఆ ఊరు వెళ్ళినప్పుడల్లా వెళ్తూ ఉంటారు. ఏంటి ఆ ఊరు అంటే ఊరు పేరు బేతనియా. ఆ వ్యక్తులు మార్తా, మరియా, లాజర్ గారు. ఆ ఇంటికి ఎప్పుడు వెళ్తూ ఉంటారు. సో ఈమె ఆయన వెళ్ళినప్పుడు మార్తమ్మ గారు పరుగు పరుగున ఆయన ఇంటికి తీసుకుని వచ్చింది. మరియా ఆ యేసుప్రభు ఇంట్లోకి వచ్చిన తర్వాత యేసుప్రభు పాదాల దగ్గర కూర్చొని చక్కగా తన జీవితానికి అవసరమైనదేంటో ఎన్నిక చేసుకుని, అవసరమైనది ఒక్కటే, ఆ అవసరమైన ఒక్క ఒక్కదాన్ని ఎన్నిక చేసుకుని ఆ యేసు పాదాల చెంతను కూర్చుని ఆ యేసు బోధ వింటుంది. పిలుచుకొచ్చిన మార్తమ్మ గారు లోనికి వెళ్ళిపోయి ఏదో తయారు చేసి కంగారు కంగారు చింతపడి తొందరపడిపోయి నిందాపూర్వకంగా మాట్లాడుతుంది. సహాయం చేయమని యేసు ప్రభునికి మరి కంప్లైంట్ చేస్తుంది మరియమ్మ గారిపై. అంటే కారణం, ఆమె ఉండవలసినది ఆ ఒక్కటి తన జీవితంలో లేదు కనుక తొందరపడిపోయింది. ఉండకూడనటువంటి పరిస్థితి తొందరపడింది, కంగారు పడుతుంది, ఏదేదో ఆలోచించుకొని అవసరమైన దానిని పోగొట్టుకుంది. తన జీవితం నెమ్మదినిచ్చేది పోగొట్టుకుంది. తన జీవితాన్ని ఫలింపచేసేసి విషయాన్ని పోగొట్టుకుంది. అంటే మరియా యేసు పాదాల దగ్గర కూర్చుని వాక్యం ఉంటుంది. మార్తా ఏం చేసింది తెలుసా? తొందరపడింది, వంట గింట అది పెట్టుకొని. ప్రేమైన సోదరుడా, మరి ఈరోజు అనేక పనులు బట్టి చేసేదాన్ని బట్టి అవసరమైన దాన్ని, మన జీవితాన్ని బాగు చేసేదాన్ని, అభివృద్ధి పరిచేదాన్ని ఫలింపచేసే విషయాల్లో మరి దేవుని ధర్మశాస్త్రం కనుక, దేవునికి వాక్యం కనుక వాక్యానికి విలువనిచ్చి ఆ వాక్యానుసారం మనం ప్రవర్తించేటువంటి మేలులు పొందేటటువంటి వ్యక్తిగా ఉన్నామా? ఏమండి, ఒక యోసేపులాగా, ఒక ఇస్సాకులాగా, ఏమండి, ఒక మరియమ్మలాగా ఆయన పాదాల దగ్గర కూర్చొని వినేటట్టుగా ఉన్నామా? లేదా ఆ వాక్యపు విలువలు తెలిసి కూడా వాక్యం పోగొట్టుకుంటున్నామా? అవసరమైందని పోగొట్టుకుంటున్నామా? అందుకే తొందరపాటు కలుగుతుందా? ఆలోచించుకున్నాను. అందుకే ప్రియ దేవుని పిల్లలారా, ఈ వీరిరువురు ఉన్నారు కానీ వీరిరువురు మార్గాలు నడుస్తూ ఉన్నారు. వీరిరువురికి ఫలితం ఒకటే, దుష్టుడు గాలి చెదరగొట్టు పుట్టుబలి స్థిరమలేని స్థితిలో ఎగిరిపోతున్నారు. కానీ నీతిమంతుల మార్గం అయితే యెహోవాకు తెలియను, ఆయన రాజ్యానికి నడిపిస్తుంది. కారణం, వీళ్ళిరువురు కూడా ఆయన చేర్చిన మార్గాలను బట్టి ఫలితం కనబడుతుంది. కనుక ఈ సమయంలో ప్రియమైన సోదరుడా, సహోదరి, నిన్ను పాడు చేసే మూడు మార్గాల్లోగా నువ్వు ఉన్నట్లయితే నువ్వు చేసే పని ఫలించడానికి అవకాశం ఉండదు.
ఆ మూడు మార్గాలు మన జీవితాన్ని నాశనానికి నడిపిస్తాయి. కానీ ఒక్కటై ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించేటువంటి వ్యక్తిగా మనం ఉంటే, ఆ చిత్తానుసారంగా సాగిపోయే మన జీవితం మన బ్రతుకులో కొనసాగించుకుంటానికి ఇష్టపడితే, ఆ నీతిమంతుని మార్గం యెహోవాకు తెలియను, ఆయన దగ్గరకు నడిపించేట మార్గం అది. సోదరుడా, ఈ రోజున నువ్వు చేసే పని ఫలించట్లేదు, ఎన్ని చేసినా ఇలాగే ఉంటుంది, నా జీవితం ఏంటో అతుకులు బతుకులుగానే ఉంటుంది, అసలు బ్రతుకులో నెమ్మది లేదు అనుకు చాలా పనులు వాపోతున్నావా? అయితే ఎక్కడో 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 నీకు తెలియకుండా దుష్ట సంబంధమైనటువంటి విధానం నీ జీవితంలో ఉందేమో. అది స్నేహాన్ని బట్టో, మరి రకరకాలైనటువంటి భావాలను బట్టో, మరి నడకను బట్టో, లేకపోతే కూర్చునేదాన్ని బట్టో, చేసేదాన్ని బట్టో, అందును బట్టి నీ జీవితము ఈ రోజున పల్లాల వైపు నడుస్తుందేమో. ఒక్కసారి పరిశీలన చేసుకుని దుష్ట నడకలేమిటో విడిచిపెట్టేసుకో. పాపుల మార్గంలో నిలిచి ఉండేట పరిస్థితి తీసేయి, నడవటము నిల్చుని తీసేయి, అపహాసలు కూర్చుని టైం అంతా వేస్ట్ చేసుకుని అక్కడ అలతో కూడిన విధానంతో కూర్చుంటూ మానే. దేవుడు చెప్తున్న మాట అలా చేసేవా? అలా చేస్తూ అక్కడితో ఆగిపోకుండా యెహోవా ధర్మశాస్త్రాన్ని ఆనందించడానికి దాన్ని పాటించు. అప్పుడు మనం చేసే అన్ని కూడా దీవెనకరంగా ఉంటుంది. ఆ దీవెన దేవునితో ఉండేటువంటి దగ్గరికి ఆయన ఆ మార్గం తీసుకుని వెళ్తుంది. ఆయన చిత్తానుసారంగా సాగిపోయే కృప మనకి కోరుకుంటే మాట ముగిస్తుంది. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థాన్ని గమనించుకొని దుష్ట సంబంధ క్రియలు విడిచిపెట్టుకొని మీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నాయన మీ చిత్తానుసార వృద్ధిలోనికి ఫలించే కృపనిచ్చి మమ్మల్ని ఫలింపచేసి మీరే మహిమ పొందమని, రేపటి కలుసుకుంటూ మీరు అంగీకరిస్తే కృప తోడు ఉంచుమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.